నా గొర్రెలు నన్ను వెంబడించును అన్నాడు. లోకాన్ని కాదు వెంబడించేది, లోక ఆచారాలను వెంబడించవు, నన్ను వెంబడిస్తాయి. నేనే వాటికి మోడల్, నేనే వాటికి మాదిరి, నన్ను వెంబడిస్తాయి. లోకం కాదు. ఈ రోజున జా మనం గమనిస్తే సంఘములోనికి లోకం వస్తుంది, సంఘములోనికి లోకం వచ్చి కూర్చుంది. లోక పద్ధతులు వస్తున్నాయి, లోక ఆచారాలు వస్తున్నాయి, లోక భోగాలు వస్తున్నాయి. లోకముతో మమేకమైనట్లు కనిపిస్తుంది సంఘం. అయితే సంఘానికి లోకానికి సంబంధాలు లేవు. లోకములో నుండి ప్రత్యేకింపబడినదే సంఘము అంటే. లోకముతో రాజీ పడినటువంటిదే సంఘము అంటే. రోషము కలిగి బ్రతికేటువంటిదే సంఘము అంటే. నిలువున గొంతులు గొంతు కోస్తున్నా, రక్తాలు కారుతున్నా, అర్థమవుతుందా, కొరడాలతో చెమడాలు ఒలిసేస్తున్నా లోకముతో రాజీ పడనటువంటిదే సంఘము అంటే. అలా ఇష్టమైతే సంఘములో ఉంటే ప్రభు రాకడలో ఎత్తబడతాం. ఇప్పుడు మనందరం అంతా కృపా మినిస్ట్రీస్లో ఉన్న వాళ్ళంతా లోకము నుంచి ప్రత్యేకించబడ్డారంటే నేను నమ్మను దానిని. పేరును బట్టి ఎవడు పలానా కృపా మినిస్ట్రీసో పలానా మినిస్ట్రీసో అందులో ఉంటే అని కాదు, అక్కడున్న బోధ, అక్కడున్న ఉపదేశాన్ని బట్టి ఆ సంఘం రోషము కలిగి ఉందా, రోషము తప్పి బ్రతుకుతుందా, లోకముతో రాజీ పడి బ్రతుకుతుందా అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. మీకు అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? బైబిల్ ఏం చెబుతుందంటే, మిమ్మలను నేను స్వకీయ జనముగా ఏర్పరచుకున్నాను, నా స్వకీయ జనముగా ఏర్పరచుకున్నాను, లోకములో నుండి నేను మిమ్మల్ని వేరుపరిచాను అంటాడు. లోకములో నుండి వేరుపరిచాను అన్నాడు. మీకు ఇంకా క్లారిటీగా చెప్పాలంటే, ఐగుప్తు నుండి ఇశ్రాయేలు ప్రజలు వచ్చేటప్పుడు తెగుళ్ళు చేత ఐగుప్తును మొత్తుతున్న టైంలో ఫరో ఏమన్నాడంటే, మోషే నువ్వు అంత దూరం వెళ్ళాల్సిన అవసరం ఏముంది, మీరు మా దేశంలోనే ఉండి మీరు మీ పిల్లలు మీ భార్య పిల్లలు బలర్పించుకోవచ్చు కదా అన్నాడు.
అలా కుదరదు, మేము మా భార్య బిడ్డలు మా కలిగిన సమస్తమును మేము ప్రత్యేకంగా అరణ్యములోనికి వెళ్ళాలి అని మా దేవుడు సెలవిచ్చాడు అన్నాడు. ఏయ్ అయితే ఎవడికి చెప్పుకుంటావు చెప్పుకోపో, విడిచిపెట్టిన ఎలా అన్నాడు. అంటే ఐగుప్తులోనే ఉండి ఆరాధన చేయొచ్చు కదా, లోకుల మధ్యలోనే ఉండి వాళ్ళతో మమేకమై కలిసి వారిని మెప్పిస్తూ ఆరాధన చేయండి అనేది ఫరో యొక్క ఆలోచన. దేవుని ఆలోచన చెబుతాడు, మేము లోకుల్లో నుండి ప్రత్యేకింపబడకుండా ఆ ఆరాధన దేవుడు అంగీకరించడం అన్నది మోషే ఉద్దేశం. సరే, కొద్ది రోజులు ఆగిన తర్వాత మరలా ఏమన్నాడంటే, ఏ మోషే రా, మరలా తెగులు చేత నా దేశం నాశనం అవుతుంది, ఓ పని చేయండి, పురుషుల వరకు వెళ్ళండి, ఇంటికి ఒకరు వెళ్ళండి, మిగతా వాళ్ళు ఇక్కడే ఉండనివ్వండి, మీ భార్య పిల్లలు లోకస్తులుగానే బ్రతకనివ్వండి, ఇంట్లో ఒక్కడే వెళ్ళి పురుషుడు భార్య పిల్లలు లోకంలోనే ఉండనివ్వండి, మీరు వెళ్ళి ప్రత్యేకంగా ఆరాధన చేసుకుని రండి అన్నాడు. దానికి కూడా ఒప్పుకోలే దేవుడు. చాలామంది స్త్రీల ఇంటి దగ్గర నుంచి భక్తులు కొంతమంది వెళ్ళి ఆరాధన చేసుకొని వస్తారు, పురుషుల వరకు చూశారుగా మీరు. ఆ భక్తి దేవుడు ఇష్టపడలా. మరలా పిలిచామన్నాడంటే, ఏయ్ బాబు సరే పని చేయండి, మీ మందలు మీ కలిగిన ఆస్తుపాస్తులు ఇక్కడే ఉంచండి, మీ భార్య పిల్లలు వెళ్ళి ఆరాధన చేయండి, ప్రత్యేకంగా వెళ్ళండి అంటే దాని అర్థం ఏంటంటే, చివరికి దేవునికి ఏమి ఇవ్వద్దు, మీ భార్య పిల్లలు వెళ్ళి మాత్రం ఆరాధన చేయండి అన్నాడు. దేవునికి ఇవ్వని, దేవునికి సమర్పించలేని ఆరాధన దేవుడు అంగీకరించట్లేదు, అలా కూడా వెళ్ళమన్నాడు. అప్పుడు దేవుడు మొత్తిన తర్వాత అప్పుడు వారు, వారి భార్య పిల్లలు, వారి కలిగిన ఆస్తిపాస్తులు సమస్తమును తీసుకొని ఎర్ర సముద్రము దాటి అరణ్యములోనికి వెళ్ళి ఆరాధన చేస్తే ఆ ఆరాధన దేవుడు అంగీకరించాడు. అదే దేవుడు అంటాడు, నేను దానిని అరణ్యములోనికి ఆకర్షించాను, దాన్ని నేను అరణ్యములోనికి ఆకర్షించాను, అక్కడ దానితో నేను ప్రియముగా మాట్లాడుతున్నాను అన్నాడు. స్తోత్రం చెప్పగలరా? మీకు అర్థమైంది కదండి? లోకస్తులు ప్రవర్తించినట్లు లోకస్తులు వేషాలు వేసినట్లు, లోకస్తులు ప్రవర్తించినట్లు సంఘము ప్రవర్తించడానికి దేవుడు ఒప్పుకోవటం లేదు. లోకమునకు మనకి దయచేసి కొంత బౌండరీ ఉంది, అడ్ ఒక గోడ ఉంది, దానిలోంచి మీరు ప్రత్యేకించబడాలి. అదే బైబిల్ చెబుతుంది, నా గొర్రెలు నన్ను వెంబడిస్తవి అన్నాడు. హల్లెలూయా.